July 21 ఆదివారం రోజున గురుపౌర్ణమి రానుంది. ఈ గురుపౌర్ణమి రోజున కేవలం ఇంటి gummaniki idi ఒక్కటి కడితే చాలు, వద్దన్నా సరే dabbu 4 vaipulanundi దోసుకు vasthundi. ఇంటికి ఇంట్లో ఉండే వాస్తు దోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపదను నిలవకుండా చేస్తూ ఉంటాయి. అలా మన ఇంటికి ఏవైనా దోషాలు తొలగినప్పుడు ఆ దోషాల నుండి విముక్తిని పొందాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. ఈ గురువారం అంటే మనకు సహజంగా గురువారం బాబాకి చాలా ఇష్టం. అలానే ఈ గురు పౌర్ణమి అంటే సాయిబాబాకి చాలా ఇష్టం. కానీ ఈసారి గురువారం కాకుండా ఆదివారంతో మనకు ఈ పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఆషాఢ ఆదివారం రోజున గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే గనక అత్యంత ఐశ్వర్యవంతులు అవుతారు. అలానే కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి kattandi చాలు, ఇంట్లోకి dabbu వరదలా వస్తూనే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని అంటూ ఉంటారు పెద్దలు. అయితే అందుకే పౌర్ణమి రోజుల్లో ఇంటిని మరియు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే ఈ యొక్క గురు పౌర్ణమి రోజున తప్పనిసరి సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. మనకు చిన్నప్పుడు నడకను నేర్పేటప్పుడు అమ్మ ఎంత జాగ్రత్తగా ఉంటుందో, మనకు అమ్మ గురువులా ఎలా మారుతుందో, మళ్ళీ మనం విద్యాబుద్ధులు నేర్చే సమయంలో గురువు కూడా అలానే ఉంటారు. మన యొక్క చెడు బుద్ధులు కానీ లేదా నడక నడవడిక కానీ గురువులు నేర్పిస్తూ ఉంటారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగులోకి మనల్ని తీసుకువస్తారు. ఎంత ఎదిగినా ఆ ఎదుగుదలకి కారణం మాత్రం మన గురువులు మాత్రమే. ఈ యొక్క గురువు అనేవారు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు. వారికి ఉన్న విద్యా బుద్ధులను మనకు చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో మంచి మార్గాల వైపు నడిపించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి. మీకు తోచినది గురువులకి ఇచ్చి సంతోషపెట్టాలి. సాధారణంగా ఏ గురువు కూడా తమ శిష్యుల దగ్గర నుండి విలువైన బహుమతులు తీసుకోవాలి అని ఆశించరు. కేవలం వారి ఎదుగుదలను మాత్రమే ఆశిస్తారు. గురువులు అంటే మన వారి కింద ఉండే శిష్యులు ఎంతగా ఎదుగుతూ ఉంటే గురువులకి అంతగా ఆనందం కలుగుతుంది. ఏ గురుదక్షిణ ఇచ్చినా రాని పొందని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాదు వారి జీవితంలో అంటే శిష్యులు జీవితంలో ఎంత ఎదిగితే తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ గురువులే అంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి గురు పౌర్ణమి రోజున వేద వ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి. వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకు అందిన విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వేదవ్యాసుల వారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి. ఇక పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుణ్ణి పూజించిన, చంద్రనామాలు చదివినా, అంతేకాదు చంద్రుడికి ఇష్టమైన తెల్లని మల్లెపూలను ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సాయంకాలాన ఎవరైతే ఒక గ్లాసుడు పాలను తీసుకొని ఆ పాలల్లో చక్కెర లేదా బెల్లాన్ని వేసి అవి మన చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ పాలను స్వీకరిస్తారో అలాంటి వారికి సకల దరిద్రాలు, ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది, సంపదకి లోటు ఉండదు. అంతేకాదు లక్ష్మీదేవి అలానే చంద్రుడి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తిని పొందుతాము. అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయటం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల నుండి విముక్తిని పొందాలి అనుకుంటే మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున బియ్యాన్ని దానం చేయాలి. సహజంగానే మన సాంప్రదాయాలలో బియ్యానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైనా సరే బియ్యాన్ని దానం చేసినా లేదా బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి ఇచ్చినా, బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా చాలా మంచి పుణ్యం అనేది లభిస్తుంది. ఇలాంటి బియ్యాన్ని గనక గురు పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో జుట్టుని కట్ చేసుకోకూడదు, అలానే గోర్లని కట్ చేసుకోకూడదు. అలానే గురు పౌర్ణమి రోజున నల్ల నువ్వులను అలానే నూనెని ఇంటికి తెచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజున నదిలో పితృదేవతలకి ఇష్టమైన వంటలను వండి వదిలిపెట్టాలి. అలా చేసి వారిని తలుచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వాళ్ళం అవుతాము. పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే గురువుల పాదాలను తాకి నమస్కరించుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీ దగ్గర స్తోమతని బట్టి వారికి ఆనందపరిచే విధంగా ఏవైనా నూతన వస్త్రాలు కానీ, స్వీట్స్ కానీ, ఏవైనా బహుమతులు కానీ ఇవ్వాలి. ఇలా గురువుకి మన భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంది.
ఇలాంటి గురువులను సంతోషపరచడానికి ఇదొక అద్భుతమైనటువంటి రోజు. ఎంత సంతోషపరిస్తే అంతటి అద్భుతమైన ఫలితాలను చూస్తాము. అయితే ఈ గురు పూర్ణిమ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి, వేదవ్యాసుల వారిని తప్పకుండా పూజించాలి. ఇలా పూజించటం వల్ల వారి అనుగ్రహాలతో మనమే కాదు మన పిల్లలు కూడా ఆయురారోగ్యాలు, అద్భుతమైనటువంటి విద్యాబుద్ధులతో ముందుకు సాగిపోతారు. ఇలా గురు పౌర్ణమి రోజున తప్పకుండా చేయాలి. అలానే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి తప్పకుండా సాయంకాలం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించాలి. అలానే గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఇల్లు శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి చిటికెడు పసుపుని వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. అలానే ఈ గురు పౌర్ణమి రోజున తెల్లని పట్టుబట్టలు అయినా లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు అయినా లేదా కాషాయం రంగులో ఉండే దుస్తులు కానీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే గురు పౌర్ణమి రోజున కాషాయం రంగులో ఉండే అంటే ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను ధరించి పూజ చేస్తే గనక సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని, మల్లెపూలను మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకు అంటే ప్రతి పౌర్ణమికి కూడా ఇంట్లోకి సాయంకాలాన మల్లెపూలను తేవటం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి, చంద్ర యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే సాయంకాలం వేళన చంద్రుణ్ణి తప్పకుండా ఆద్యంతో నమస్కరించుకోవాలి, ఆద్యం సమర్పించాలి. అలానే ఈ యొక్క చంద్రుడి యొక్క అనుగ్రహంతో మన జాతకంలో అన్ని రకాల దోషాలను తొలగించుకొని జీవితంలో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. ధనధాన్యాలకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. కాబట్టి మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే గురు పౌర్ణమి రోజున gummaniki idi kattandi. గుమ్మం అనేది అత్యంత విశేషకరమైనటువంటిది. అంతేకాదు వాస్తుశాస్త్రంలో gummaniki చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా, మన ఇంటికి అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరి గుమ్మం ఉండాలి. ఆ గుమ్మాన్ని అంటే గడపని పూజించాలి. అలా గడపని పూజించిన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అలాంటి యొక్క పవిత్రమైనటువంటి ఈ గుమ్మం దగ్గర అంటే gummaniki idi కడితే గనక సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వెంటనే అదృష్టం అనేది లభిస్తుంది. ఇకపోతే మరి ఈ గురు పౌర్ణమి రోజున gummaniki ఏది కట్టుకోవాలో తెలుసుకుందాం. ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ gummaniki ఏదో ఒకటి కడుతూనే ఉంటాము. అలా కట్టడం వల్ల ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుందని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున కూడా మీ ఇంటి gummaniki idi కట్టడం వల్ల ఎల్లవేళలా మీ ఇంటికి శ్రీరామ రక్షలా ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కట్టడం కోసమని ఒక ఆరెంజ్ రంగులో ఉండే కొత్త అంటే నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలానే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకు సంబంధించింది. అన్ని దోషాలు, అన్ని గ్రహ దోషాలు తొలగిపోవాలి అంటే అందులో నవధాన్యాలను వేయండి. నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజలు అంటే చాలా ఇష్టం. అందువల్ల అన్ని గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. మన జాతకంలో అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి నవధాన్యాలను తప్పకుండా వేయండి. అలానే చిటికెడు పసుపు కుంకుమ లక్ష్మీదేవిని దైవ శక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవి తప్పకుండా వేయాలి. వాటిని వేసి ఆ యొక్క కాషాయం రంగు వస్త్రాన్ని చుట్టూ కూడా ఒక ముడిలా వేసేయండి. అంటే ఒక మూటలా కట్టండి పూర్తిగా. అలా కట్టిన ఆ మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని తరువాత ఆ మూటని మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఇలా కట్టడం వల్ల మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని తప్పకుండా పొందుతారు. ఇలా తప్పకుండా మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున ఇంటి gummaniki idi kattandi. అలానే మీ సమీపంలో ఉండే మీ యొక్క దగ్గరలో ఉండే కానీ లేదా మీ సమీపంలో ఉండే ఒక సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏవైనా మిఠాయిలు అంటే తీపి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టండి. అలానే బాబాని నమస్కరించుకోండి. అలానే బాబాకి ఒక కాషాయం రంగులో ఉండే వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయటం వల్ల అన్ని రకాల దోషాలు, పాపాలు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి మీకు మీ జీవితంలో సంపద పెరుగుతుంది. డబ్బుకి లోటు లేకుండా ఉండగలుగుతారు. గురుదోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకి ఎక్కువ పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఈ గురు పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని అలానే ఒక చిన్నగా ఉండే ఒక పచ్చ కర్పూరం ముక్కను స్నానం చేసే నీటిలో వేసుకుని చేస్తే గనక మీకు ఉండే నరదృష్టి వంటి దృష్టి దోషాలు, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున gummaniki ఏది కట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏవి పాటించకూడదు అని. పొరపాటున కూడా గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ గోర్లు కానీ కట్ చేసుకోకూడదు. ఇంట్లోకి నూనెను అస్సలు తీసుకురావద్దు. నల్ల నువ్వులను కూడా తెచ్చుకోవద్దు. సాయంకాలం సమయంలో తెల్లని మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి అవి లక్ష్మీదేవికి మాలలా వేసినా పర్వాలేదు, లేదా అమ్మవారి పూజలో పెట్టిన పర్వాలేదు, లేదా వాటిని మీ ఇంటి gummaniki తోరణంలా కట్టిన పర్వాలేదు. ఇలా చేయటం వల్ల అన్ని దోషాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.